Hi hello welcome back to channel. ఇంకా ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే తిరుపతి టు హైదరాబాద్ అనమాట. సో ఇంకా నేను, భాను, ఇంకా మామయ్య, పిల్లలం అందరం వెళ్తున్నాము. సో ఇంటికాడ నుంచి అయితే నీట్గా పూరి ఇంకా ఆలూ కర్రీ అయితే మంచిగా చేసుకొచ్చుకున్నాము.
పిల్లలకైతే ఈ ట్రైన్
ట్రైన్ జర్నీ చాలా ఇష్టము. ఎస్పెషల్లీ గీతాకు వచ్చేసి ఏమంటే ట్రైన్లో ఈ మాదిరిగా పడుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఒకసారి ఇంతకుముందు ట్రావెల్ చేసాము. సో ఇంకా అది గుర్తుపెట్టుకొని ఇంకా నేనైతే పైన పడుకుంటాను అనేసి అని చెప్పి ఇంకా ఫుడ్ తినేసి ఇంకా పైకి అయితే వెళ్ళి పడుకునేది. ఇంకా గీతతో పాటు నేను పడుకున్నాను. ఇంకా ఆర్యను ఇంకా భాను అయితే ఇంకో దగ్గర పడుకున్నారు. ఇంకా మామయ్య సపరేట్గా ఇంకో దగ్గర పడుకున్నారనమాట. సో ఇంకా ఇది వచ్చేసి మేము తత్కాల్లో బుక్ చేసుకున్నాము. ఇంకా తిరుపతిలో వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అలా స్టార్ట్ అవుతుంది. ఇంకా సికింద్రాబాద్లో వచ్చేసి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా రీచ్ అవుతుంది అనమాట. సో ఇంకా ఇప్పుడు సికింద్రాబాద్లో వచ్చేసి ఇంకా భాను వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారు. సో ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇంకా వీళ్ళకి ఇద్దరు పిల్లలు అనమాట. సో వాళ్ళ పిల్లలవి టాయ్స్ అన్నీ ఏమీ పడేయకుండా అన్నీ నీట్గా ఎత్తిపెట్టినారు. సో ఇంకా ఆర్యన్కి అయితే సైకిల్ దొరికింది. ఇంకా వాళ్ళ పాపది చిన్నప్పటిదంట. సో ఇంకా దాన్ని నీట్గా క్లీన్ చేసి ఆర్యన్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. మామూలుగా ఎవరింటికి పోయినా కూడా కానీ వాళ్ళు టాయ్స్ ఏమి ఉండవు అనమాట. సో అప్పుడు చాలా బోర్ అయ్యేది ఆర్యన్కి. బట్ ఇక్కడ ఏమంటే చాలా టాయ్స్ ఉండేదికి చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా గీత ఇంకా గీత కూడా ఒక మంచి ఫ్రెండ్ అయితే దొరికిందనమాట. ఇద్దరు ఆల్మోస్ట్ ఒకే ఏజ్. సో ఇంకా ఇద్దరికి మ్యాచ్ అయింది, మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. వచ్చిన రోజు అయితే కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మేము షిరిడీకి యాక్చువల్గా ముందుగానే టికెట్స్ అన్నీ బుక్ చేసుకున్నాం అనమాట. సో షిరిడీకి అయితే వెళ్దాం అను. ఇంకా ఈ షిరిడీకి వచ్చేసి టికెట్స్ అయితే మనకి షిరిడి సాయి ట్రస్ట్ ఉంటుంది కదా, దాంట్లోనే బుక్ చేసుకోవాలి. ఇంకా మేము అందులోనే బుక్ చేసుకున్నాము. యాక్చువల్గా వన్ మంత్ టూ మంత్ బ్యాకే బుక్ చేసుకుంటే మనకి అన్ని టికెట్స్ దొరికేటివి. మేము వచ్చేసి ఒక జస్ట్ వన్ వీక్ బ్యాక్ మాత్రమే బుక్ చేసామన్నమాట. అప్పటికే ఆరతి టికెట్స్ అన్నీ అయిపోయాయి. జస్ట్ ఓన్లీ దర్శనం టికెట్స్ మాత్రమే ఉన్నాయన్నమాట. అది కూడా కొన్ని డేస్లో మాత్రమే. సో ఇంకా దొరికిన డేట్స్లో అయితే మేము దర్శనం టికెట్ అయితే తీసుకున్నాము. ఇంక ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి మనకి షిరిడీకి వెళ్ళడానికి ట్రైన్ ఉంటుంది, ఇంకా బస్సు కూడా ఉంటుంది. ఇంకా బస్సు అయితే బుక్ చేసుకున్నాము. అది ఓవర్ నైట్ అనమాట. మనం ఈవినింగ్ అలా ఎక్కాము అనేసి అంటే ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అలాగా షిరిడీలో దింపేస్తుంది. ఇంకా వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చేసి ఏదో పిల్లర్ నెంబర్ చెప్పారు. మాకు పిల్లర్ నెంబర్స్ ఏం తెలియదు అనమాట, హైదరాబాద్కి ఫస్ట్ టైము. సో ఇంకా అందరినీ కనుక్కుంటూ ఇంకా లాస్ట్కి ఫైనల్గా అయితే బస్ అయితే ఫైండ్ అవుట్ చేసినాము. ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ పట్టింది, మేము తిరుగుతూ తిరుగుతూ లాస్ట్కి వచ్చేసాము. ఇంకా ఈ బస్సులో మనం అయితే ట్రావెల్ చేయాలి. ఇంకా ఇంటికాడ నుంచి అయితే మేము కొంచెం ఫుడ్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా బావ అక్క వాళ్ళైతే చపాతీ చేసి ఇచ్చారు, కొన్ని స్నాక్స్ కూడా ఇచ్చారు. ఇంకా మేమైతే చపాతీ తినేసి ఇంకా నైట్ పడుకునేసాము. ఇంకా నీట్గా అయితే నిద్రపోయామన్నమాట.
బట్ భానుకైతే పాపము ఒక పొద్దుకాడైతే నిద్ర రాలేదు. అందరం కలిపి ఒకే దగ్గర పడుకున్నాం కదా, ఫోర్ మెంబర్స్ ఉండే గుదికి కొంచెం ఇరుకు ఇరుగ్గా ఉన్నిందంట. పాపం అదిగాక ఎడ్జ్లో పడుకో అన్నాడు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే అలా లేచి కూర్చొని ఉన్నాడు. అడిగితే నాకు నిద్ర రాలేదు అనేసి అని అన్నాడు. ఇంకా నేను కూడా లేచేసాను. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఓ క్లాక్ అయింది. ఆల్మోస్ట్ మనం షిరిడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ బస్సు వచ్చేసి డైరెక్ట్గా మనల్ని ఒక హోటల్ దగ్గర అయితే దింపేస్తుంది. సో ఇంకా మనకు కావాలి అంటే అకామిడేషన్ ఆ హోటల్లోనే బుక్ చేసుకోవచ్చు, లేకపోతే చుట్టుపక్కల చాలా ఉంటాయన్నమాట. ఇంకా అక్కడంతా మనం ప్రైజెస్ అన్నీ కంపేర్ చేసుకొని మనకు నచ్చిన హోటల్స్లో అన్నా బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే మీరు ఆన్లైన్లో ఎక్కడన్నా ఆల్రెడీ బుక్ చేసుకోంటే అక్కడికన్నా వెళ్ళొచ్చు అనమాట. సో మాకైతే అన్ని హోటల్స్తో పోలిస్తే ఈ హోటల్ కొంచెం రీజనబుల్గా అనిపించింది. ఇంకా అలాగే హాట్ వాటరు, ఏసీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. సో ఇంకా మేమైతే త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా రిసెప్షన్ ఆయన వచ్చేసి మీరు ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయి అంత ఫాస్ట్గా టెంపుల్కి వెళ్తే మీకు ఫాస్ట్గా దర్శనం అయిపోతుంది అండ్ రష్ కూడా చాలా తక్కువ ఉంటుంది అన్నారు. సో ఇంకా మేమైతే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏమంటే ఏం చేయలేదు, దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తిందాము అనుకున్నాము. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకేమంటే సైన్ బోర్డ్స్ అయితే ఉంటాయన్నమాట. ఏ గేట్ ద్వారా ఎక్కడికి వెళ్తే మనకి ఏ దర్శనం అవుతుంది అనేసి అని చెప్పి ఫ్రీ దర్శనంకి ఒక గేట్ ఉంటుంది, ఇంకా అలాగే పేడ్ దర్శనం ఒక గేటు, ఆరతి దర్శనం ఇంకొక గేటు, సో ఇలా ఉంటాయన్నమాట. ఇంకా మేము పేడ్ దర్శనం తీసుకున్నాం కదా. సో ఇంకొక దర్శనం ఏమంటే ఎన్ఆర్ఐ దర్శనం కూడా ఉందన్నమాట. ఇది డైరెక్ట్గా మనం వెళ్తే మనకు వస్తుంది అనేసి అని చెప్పారు. సో ఇంకా అది కూడా ట్రై చేద్దాము అనేసి అని చెప్పి ఇంకా ఆ దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే మనమైతే మన చెప్పులు కానీ మన ఫోన్స్ కానీ అన్నీ ఇక్కడ లాకర్స్లో అయితే పెట్టేసేయాలి. ఇంకొక విషయం ఏమంటే ఏమన్నా మనకి ఇప్పుడు పేడ్ దర్శనానికి మనము పే చేస్తాము కదా, మనకి రిసిట్ వస్తుంది కదా, ఆ టికెట్ అయితే మనము ఫిజికల్గా తీసుకెళ్ళాలన్నమాట. మొబైల్స్ ఏమీ అలో ఉండదు కాబట్టి క్యూఆర్ కోడ్ స్కాన్ చేయలేము. సో టికెట్ అయితే ప్రింట్ తీసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆరతి కౌంటర్ ఉంది కదా, ఇక్కడ మనకి ఎన్ఆర్ఐ దర్శనం టికెట్స్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా మేము అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు ఈ రోజు అయితే కొంచెం బ్లాక్ చేశారంట ఎన్ఆర్ఐ దర్శనం అంతా, విఐపి వచ్చారనేసి అని చెప్పి. ఇంకా మళ్ళీ లాస్ట్కి రిక్వెస్ట్ చేస్తే డొనేషన్ కొంచెం చేస్తే ఇస్తాము అన్నారు. ఇంకా ఫైనల్గా మాకైతే ఎన్ఆర్ఐ టికెట్ వచ్చి ఇంకా లాస్ట్కి దర్శనం అయితే చేసుకున్నాము. సో ఇంకా పెయిడ్ దర్శనం టికెట్ కూడా ఉన్నింది కదా, సో ఇంకా మేము దానికైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా విఐపీలు ఎవరో వచ్చారు అని చెప్పాం కదా, సో ఆ కార్లే అనమాట. రోడ్ అంతా బ్లాక్ చేశారు. ఇంకా ఫుల్గా వరుసగా కార్లు పోతూనే ఉన్నాయి. ఇంకా మాకైతే ఫుల్ ఆకలేస్తా అనింది. ఇంకా దగ్గరలోనే ఒక రెస్టారెంట్ ఉంది, ఇంకా అక్కడికైతే వచ్చేసాము. యాక్చువల్గా ఫ్రీగా షిరిడీలో అన్నదానం కూడా ఉంటుంది కదా, బట్ ఆడికి పోయే అంత టైం అయితే లేదనమాట. పిల్లలకి మాకు అందరికీ చాలా ఆకలేస్తూ అనింది. ఇంకా సరే అని చెప్పి ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ఇంకా ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము, బట్ రావడానికి మాత్రం కొంచెం లేట్ అవుతుంది అని చెప్పారు. యాప్లో ఏమంటే వీళ్ళు సాలెడ్ ఇచ్చారనమాట. సాలెడ్ ఇంకా నిమ్మకాయ ఇచ్చారు, పికిల్ కొంచెము. సో మేమేం చేసామంటే దాన్ని ఈ మాదిరిగా ప్లేట్లో వేసుకొని నీట్గా నేను నిమ్మకాయని పిండుకొని ఇంకా ఆనియన్స్ ఇంకా పికిల్లో అద్దుకొని అయితే తిన్నాను. ఇంకా ఆర్యన్ అయితే ఒత్త ఆ ఎర్రగడ్డ మాత్రమే తింటూ ఉన్నాడు. అసలు ఎంత హ్యాపీగా తింటున్నాడో అసలు దాన్ని. ఆకలిగా ఉన్నప్పుడు ఏదైనా అమృతం అంటే ఇంతే ఏమో. ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. నేనైతే సౌత్ ఇండియన్ థాలీ, ఇంకా భాను వచ్చేసి నార్త్ ఇండియన్ థాలీ, ఇంకా పిల్లలకి వచ్చేసి వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ చేసాము. ఇంకా మామయ్య రోటీ విత్ కర్రీ అయితే ఆర్డర్ చేశారనమాట. ఇదంతా వచ్చేసి సౌత్ ఇండియన్ థాలీ. నాకైతే కర్రీస్ పెద్ద ఎక్కలేదనమాట, బాగాలేదు. బట్ నార్త్ ఇండియన్ థాలీ మాత్రం బాగుందనమాట. ఇవి రొటీన్. యాక్చువల్గా భాను వచ్చేసి నార్త్ ఇండియాకి వచ్చేసి నార్త్ ఇండియన్ థాలీ ఆర్డర్ చేస్తేనే బాగుంటుంది, సౌత్ ఇండియన్ సౌత్ ఇండియాలోనే తినాలి అన్నాడు. అది కూడా కరెక్టే ఏమో అనుకున్నాము. ఇంకా దాని తర్వాత కొంచెం షాపింగ్ అయితే చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి షిరిడీలో ఖచ్చితంగా పాల్కోవా అయితే తీసుకోవాలి కదా. సో ఇంకా నేనైతే పాల్కోవా అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకి టాయ్స్, ఇంకా అలాగే సాయిబాబాది పాలరాతి విగ్రహం కూడా తీసుకున్నాను అనమాట. అది చెక్ చేసి మరీ తీసుకున్నాము ఫైనల్గా. ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేసి ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ ఇంకా అవైతే తీసుకొని ఇంకా డైరెక్ట్గా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా రూమ్కి వచ్చేసి ఇంకా రూమ్లో ఉండే లగేజీ అంతా ప్యాక్ చేసుకున్నాము. సో ఇంకా ఇప్పుడైతే చెక్అవుట్ చేస్తున్నాం అనమాట. ఇంకా మేము ఉండే రూమ్ వచ్చేసి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తాను. వాళ్ళకి కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి. మోస్ట్లీ రూమ్స్ అయితే ఎక్కడైనా కూడా కానీ మనకి ఈజీగా దొరికిపోతాయి, పెద్ద కష్టమేమి ఉండదు షిరిడీలో అయితే. సో ఇంకా మేము వచ్చేసి బస్సు కూడా బుక్ చేసుకున్నాం అనమాట, స్లీపరు. సో ఇంకా ఇది వచ్చేసి మనల్ని టెంపుల్ దగ్గరికి అయితే రమ్మని చెప్పారు. సో ఇంకా ఇక్కడ నుంచి నడుచుకుంటా మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే పోవాలి. మాకు వచ్చేసి వాతావరణం చాలా బాగుంది. సో ఇంకా టీ తాగేసి ఇంకా నడుచుకుంటా అయితే బస్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ బస్సే అనమాట. ఈసారి ఏమంటే మేము పిల్లలం నేను వచ్చేసి ఒక సీట్ అయితే తీసుకున్నాము. ఇంకా భాను వచ్చేసి సింగిల్ సీట్ సపరేట్గా తీసుకున్నాడు. ఇంకా మా అమ్మాయికి కూడా సింగిల్గా సపరేట్ సీట్ అనమాట. సో లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఏమంటే భానుకి పాపం నిద్ర రాలేదు కదా, ఇరుకిరుగ్గా అనింది. యాక్చువల్గా మేము హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు బస్సు కంటే ఈ బస్సు అయితే చాలా బాగుంది, కంఫర్టబుల్గా ఉన్నింది. అండ్ ఏసీ కూడా చాలా బాగుంది అనమాట. మేము వచ్చేటప్పుడు దాంట్లో వచ్చేసి ఏసీ అంతగా పెద్దగా లేదు, బట్ ఇదైతే చాలా బాగుంది, ఫ్రీగా కూడా ఉన్నింది అనమాట ఆ బస్సుతో పోలిస్తే. ఇంకా మా ముగ్గురికి అయితే చాలా ఫ్రీగా ఉన్నింది, అసలు హ్యాపీగా పడుకున్నాము, బాగా నిద్రపోయామన్నమాట. ఇంకా భాను కూడా సపరేట్ సీట్ కాబట్టి హ్యాపీగా నిద్రపోయాడు. ఇంకా మేమైతే ఫైనల్గా ఇంకా హైదరాబాద్కి అయితే వచ్చేసాము. ఇంకా ఈరోజు అయితే భోగి జరిగిపోయిందనమాట. గీత అయితే చాలా ఫీల్ అయింది, అసలు నేను భోగి మంటలు వేయలేదు అనేసి అని చెప్పి. ఇంకా సరే అని చెప్పి కింద ఒక ముగ్గు ఉంటే ఇంకా ఆ ముగ్గులో కలర్స్ అన్నా వేస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి అని చెప్పి ఇంకా వాళ్ళ సిస్టర్తో కూర్చొని ఇద్దరు అయితే రంగులు అయితే వేశారు. ఇంకా భోగి పండుగ రోజు పిల్లలకైతే భోగి పళ్ళు పోస్తాం కదా, బట్ ఈ హైదరాబాద్ స్టైల్ ఏమంటే వీళ్ళు పిల్లలకి గుమ్మడికాయతో దిష్టి తీస్తారంట. ఇంకా పిల్లలందరినీ లైన్లో నిలబడండి అనేసి అని చెప్తే ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు వెళ్ళిపోతున్నారు. ఇంకా లాస్ట్కి ఫైనల్గా అందరినీ అయితే లైన్లో నిలబెట్టామన్నమాట. ఇంకా నిలబెట్టి ఇంకా గుమ్మడికాయతో అయితే దిష్టి తీసి ఇంకా అది వెనక్కి అయితే మనము వేస్తే అది గుమ్మడికాయ పగలాలంట గడప పైన.
సో ఇదైతే కొత్తగా ఉంది, నాకైతే నేను ఎప్పుడు చూడలేదు. ఒక్కొక్క రాష్ట్రాల్లో అయితే ఒక్కొక్కలాగా జరుపుకుంటారు కదా భోగి అయితే. ఇంకా అలాగే వచ్చేసి ఇది పల్లీలు, ఎండు కొబ్బరి, పుట్నాలు, నువ్వులు, బెల్లము వేసి ఈ మాదిరిగా ఒకరికొకరు ఇచ్చుకుంటారంట. ఇదేమంటే వాళ్ళిద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ ఉండాలి అనేసి అని చెప్పి ఒకరికొకరు పంచుకుంటారు. సో ఇది కూడా నాకు కొత్తగా అనింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. సో భోగి పండుగ రోజు ఖచ్చితంగా భోగి పళ్ళు అయితే పోయాలి కదా.
ఇంకా
సో ఇంకా పిల్లలకైతే భోగి పళ్ళు పోసాము.
ఇంకా.
ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే sankranthi రోజు. ఇంకా గీత అయితే భోగి మంట వేయలేదు అని చాలా ఫీల్ అయింది కదా. ఇంకా బావ వాళ్ళు అయితే మళ్ళీ sankranthi రోజు అయితే భోగి మంట వేశారు. సో ఇంకా గీత అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా పొద్దున్నే అయితే అందరూ సైకిల్ ఎత్తుకొని ఇంకా రౌండ్లు వేస్తూనే ఉన్నారు. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.